Superstar Mahesh Babu Koratala Siva దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రెండు వందల ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టిన ఈ సినిమా నూట పదిహేను కోట్ల షేర్ రాబట్టి మహేష్ కెరీర్లోనే బిగ్గెస్ట్ కంబ్యాక్గా నిలిచింది. ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. అయితే ఈ నిర్మాణ సంస్థపై మహేష్ ఫ్యాన్స్ చాలా కోపంగా ఉన్నారు. అదెందుకు?
భరత్ అనే నేను సినిమాకి హోలీ పండక్కి ఓ చిన్న సంబంధం ఉంది. ఈ సినిమాలో హోలీ ఫైట్ ను చేసి డిలీట్ చేశారు. ఇప్పటి వరకు ఆ సీన్ ను మేకర్స్ బయటకు వదిలింది లేదు. ఈ హోలీ ఫైట్ సీన్ ను రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ అందరూ డిమాండ్ చేసినప్పటికీ మేకర్స్ మాత్రం రిలీజ్ చేయలేదు. అయితే హోలీ సందర్భంగా చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ వారు ఓ ఫన్నీ పోస్ట్ చేశారు. ఈ హోలీ పండుగను కూడా భరత్ అనే నేను మూవీ హోలీ ఫైట్ లేకుండానే సెలబ్రేట్ చేసుకుందామని ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఇది చూసిన మహేష్ ఫ్యాన్స్ తమ ఎమోషన్స్ తో నిర్మాతలు కామెడీ చేస్తున్నారని కోప్పడుతున్నారు.